పడగొడదాం అనుకుంటున్నాడు. ఎంత భయంకరమైన మనస్తత్వం కలిగినోడు చూడండి. ఆలోచన చేయండి, ఆయననే శోధించాడంటే మనము ఏ పాటి వారు అండి? మనల్ని శోధిస్తాడు ప్రతిదినం కూడా. అందుకే వాక్యం చెప్తుంది, పరిశుద్ధాత్మ పూర్ణులుగా మీరు ఉండాలి. ఆమేన్. ప్రార్థనా పరులుగా ఉండాలి, ఎడతెగక ప్రార్థించేవారిగా ఉండాలా, వాక్యాన్ని ధ్యానించేవారిగా ఉండాలా, వాక్యాన్ని చదివేవారిగా ఉండాలా, ఎప్పుడు సహవాసాన్ని కలిగి ఉండేవారిగా ఉండాలా, విడిచిపెట్టకూడదు అని దేవుడు ప్రతిసారి హెచ్చరిస్తూనే ఉంటున్నాడు. హల్లెలూయా. ఆది సంఘాన్ని సాతానుడు కదిలించలేకపోయాడండి. ఆది సంఘాన్ని సాతానుడు ఏమండి పడగొట్టలేకపోయాడండి. కారణం ఏంటో తెలుసా? వాళ్ళు ఎలా ఉన్నారంట? అపోస్తుల బోధ యందును, సహవాసమందును, ప్రార్థన యందును, ఏమండి వాక్యమందును, రొట్టె విరుచుడి యందును ఎలా ఉన్నారంట? ఎడతెగకయుండిరి అని రాయబడింది. హల్లెలూయా. ఏమండి, ఈ రోజుల్లో దేవుని పిల్లలంగా ఎందుకు పడిపోతున్నారో తెలుసా? సహవాసం ఉండట్లేదండి, ప్రార్థన ఉండట్లేదండి, వాక్య ధ్యానం ఉండట్లేదండి, ఏమండి రొట్టె విరచడంలో అపవిత్రత అండి, ఎడతెగనటువంటి జీవితం లేదు గనక. హల్లెలూయా. ఎడతెగక మనం దేవుని సహవాసాన్ని కలిగి ఉండాలంట. అపోస్తుల బోధ, అపోస్తుల సహవాసం, ఏమండి ప్రార్థన, వాక్యము, ఏమండి ఫెలోషిప్, అన్ని రొట్టె విరుచుడి యందు మనం ఎడతెగకుండా ఏమండి సహవాసం చేస్తూ ఉంటే, ఎడతెగకుండా మనం ప్రార్థన చేస్తూ ఉంటే అపవాదిని ఎందుకు జయించలేము? హల్లెలూయా. అపవాదిని జయించాలనంటే మనం దేవునితో సహవాసం కలిగి ఉండాలని దేవుని లేఖనం.